నమస్తే, నేను మీ Satish. Bye bye Jagan, Peddireddy big shock. ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో, ముఖ్యంగా పెద్దిరెడ్డి అనుచరగణంలో సంచలనంగా మారినటువంటి చర్చ. మరి ఈ చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి వివరాల్లోకి వెళ్లే ముందు పెద్దిరెడ్డి కుటుంబానికి వైఎస్ కుటుంబానికి ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి, అలాగే పెద్దిరెడ్డి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటి అనుబంధం గురించి కూడా ఒక్కసారి ప్రత్యేకించి ఏమీ పరిచయం కానీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు అంటే ఏ రకంగా ఉండేది వాళ్ళకు ఉన్నటువంటి సాన్నిహిత్యం, ఆ బంధం, అనుబంధం అని చూస్తే దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డితో కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి Peddireddy Ramachandra Reddy. ఇక రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది శివకుమార్ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి లాక్కున్నాక ఈ పెద్దిరెడ్డి కూడా తన కుమారుడితో సహా, అంటే తన కుటుంబంతో సహా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇంకా అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత విశ్వాసపాత్రుడిగా, జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడిగా కూడా Peddireddy Ramachandra Reddy మెలుగుతూ వచ్చాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మీద అపారమైనటువంటి నమ్మకం. దాని కారణంగానే కదా, దానికి ఉదాహరణగా మనం చూస్తే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఆయన క్యాబినెట్లో దాదాపు 95% మందికి 2.5 ఏళ్ల పాటే మంత్రిగా ఉండేటువంటి అవకాశం కల్పించాడు. ఎందుకంటే ఆయన 5 ఏళ్ళు పదవి అనుభవించాలి, కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా తనకి సమానంగా మంత్రి పదవులు అనుభవించారు అనే పరిస్థితులు ఉండకూడదు. అది కూడా విని తట్టుకోలేడు జగన్మోహన్ రెడ్డి. అందుకే 2.5 ఏళ్ళు కాగానే కొడాలి నాని, పేరు నాని ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు పీకేశాడు. ఆ తర్వాత ఇంకొంతమందిని తెచ్చాడు. కానీ అతి తక్కువ మందికి మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు మంత్రిగా కొనసాగేటువంటి అవకాశం లభించింది. ఆ అతి తక్కువ మంది జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, అత్యంత నమ్మకస్తులు, అత్యంత ఇంపార్టెంట్ పీపుల్. ఆ అతి తక్కువ మందిలో ఒకరే Peddireddy Ramachandra Reddy. అందుకే కదా గడిచిన 5 ఏళ్ళు ఆయన ఏం చేసినా ఎవ్వరూ అడిగేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కానీ, ఆ పార్టీలో కానీ, ఆ ప్రభుత్వంలో కానీ పెద్దిరెడ్డి పాత్రే, ఆయన వ్యవహారమే పూర్తిగా అసలు ఎవరికీ అర్థం కాకుండా ఉండేది. ఆయనదే పూర్తిగా అజమాయిషి కానీ ఆధిపత్యం కానీ ఉండేది అనేక అంశాల్లో. ఇదంతా కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఈయన, అత్యంత నమ్మకస్తుడు Peddireddy Ramachandra Reddy. కేవలం Peddireddy Ramachandra Reddy కాదు, ఆయన కుమారుడితో కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సాన్నిహిత్యం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా క్లాస్మేట్స్. అది మరి 10th క్లాస్లోనా, ఏది ఆ పేపర్లు కొట్టేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడా, అంతకంటే ముందా అంటే దానిపైన అయితే క్లారిటీ లేదు. కానీ పెద్దిరెడ్డి Mithun Reddy అలాగే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా క్లాస్మేట్స్ అనేటువంటిది కొంత ప్రచారంలో ఉన్నటువంటి అంశం. ఆ సాన్నిహిత్యంతో గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం ఏదైతే ఉందో ఆ కుంభకోణంలో మిథున్ రెడ్డికి కీలక పాత్రని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కారణం, ఆయన స్నేహితుడు, అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు అనేటువంటి కారణంతో. మరి ఇంత సాన్నిహిత్యం, ఇంత బంధం, అనుబంధం, ఇంత దృఢమైనటువంటి సంబంధాలు కలిగినటువంటి వీళ్ళు ఈ రోజున ఈ పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి Mithun Reddy మరి జగన్మోహన్ రెడ్డికి బై బై చెప్పాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పాలి అనేటువంటి నిర్ణయానికి ఎందుకు వచ్చారు అనేటువంటిది కూడా చూస్తే ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి కొన్ని పరిణామాలు, ఆ పరిణామాలు కూడా ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు వాస్తవంగా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక ప్రకటన చేశాడు, 30 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పేసి అని. ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మనకి తిరుగే లేదనుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, Mithun Reddy లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఒకవైపున అవినీతి చేస్తూ ఉంటే వీళ్ళు వీళ్ళకి తోచిన కాడికి, వీళ్ళకి దొరికిన కాడికి దోచేసుకుంటూ పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతూనే వచ్చినటువంటి పరిస్థితులు. అయితే అవన్నీ కూడా ఏ నమ్మకంతో, ఏ ధైర్యంతో అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మనకేం కాదులే అని చెప్పేసి అని అనుకుని ఈ అవినీతికి పాల్పడ్డారు. 30 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి ఆయన చెప్పినటువంటి మాటల్ని వీళ్ళు అదే ఊహల్లో బతుకుతూ వచ్చారు. కానీ కట్ చేస్తే ఏమైంది? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క ఛాన్స్కే పరిమితం అయిపోయాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత వీళ్ళు వేసుకున్నటువంటి లెక్కలన్నీ కూడా తారుమారయ్యాయి, తిరగబడ్డాయి. వీళ్ళు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అందులో ఒక్కొక్కళ్ళ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే తాజాగా ఏదైతే దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు, ఆ కేసులో పెద్దిరెడ్డి Mithun Reddy అరెస్టు కావడం, 70 రోజుల పాటు తన కుమారుడు జైల్లో ఉన్నటువంటి సమయంలో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఎంతగానో కృంగిపోయాడు. ఎందుకంటే అన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు దోచేసి ప్రజల రక్త మాంసాలని పీల్చి పిండి సంపాదించి కూడబెట్టుకున్నటువంటి అక్రమాస్తులు అన్ని వేల కోట్లు ఉన్నా కూడా కొడుకు జైల్లో ఉంటే ఓ ప్లేట్ చికెన్ బిర్యానీ పంపించలేకపోయానే, ఓ ప్లేట్ మటన్ బిర్యానీ పంపించలేకపోతున్నానే అని చెప్పి ఆ బాధ, ఆ ఆవేదన. ఎందుకంటే వేల కోట్లు ఉన్నాయి కదా వెనకాతల, ఎవరి కోసం సంపాదిస్తారు? ఇగో Mithun Reddy కోసమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంపాదించేది. కానీ ఆ కొడుకు వెళ్ళి జైల్లో చిప్పకూడు తినే పరిస్థితి వస్తే మరి సహజంగానే బాధ ఉంటుంది కదా. కానీ ఎవరు చేసిన పాపానికి వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి కదా. ఆ క్రమంలోనే ఆయన 71 రోజులు జైల్లో ఉండొచ్చారు. ఏది? మద్యం కుంభకోణం కేసు. పోనీ ఆ కేసులో ఆయన బయటకు ఎలా వచ్చారు? కేవలం బెయిల్ పైన, ఆయన క్లీన్ చిట్ రాలా, ఇంకా ఆ కేసు అనేటువంటిది ఆయన్ని వెంటాడుతూనే ఉంది. ఇకపోతే ఈ ఒక్క కేసుతోటే సరిపోతుందా అంటే లేదు లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన ఎర్రచందనం స్మగ్లింగు, అలాగే మైన్స్ దొంగతనాలు, అలాగే ఇంకోవైపున చూస్తే భూముల దోపిడీ, అలాగే రైతుల దగ్గర నుంచి భూములు పొలాలు కొట్టేశారు అక్రమంగా. అలాగే ఇంకోవైపున చూస్తే మదనపల్లి ఫైల్స్ తగలబెట్టించారు. పేద ప్రజల దగ్గర నుంచి, అమాయకపు రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కున్నారు కదా. వాటికి సంబంధించి డీపట్టా భూములు కానీ, రైతుల భూములు కానీ, అటవీ భూములు కానీ, వీటిల్లో వీళ్ళు చేసినటువంటి, ఈయన చేసినటువంటి కుంభకోణాలు అంతా ఇంత. మఠం భూములు కూడా వదిలిపెట్టకుండా, అంటే దేవుడికి మఠానికి లేదంటే కనుక ఏదైతే కనుక దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు కానీ వాటిని కూడా వదిలిపెట్టకుండా దోచేశారు కదా. ఇవన్నీ ఈ రోజున బయటపడతా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. వాటిపైన కూడా కేసులు నమోదవుతాయి. ఈ రోజో రేపు ఒకరోజు ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా Peddireddy Ramachandra Reddy కూడా ఈసారి అరెస్ట్ అవ్వటం ఖాయం అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఏం చూసుకుని, ఏ ధైర్యం చూసుకుని, ఏ నమ్మకంతో చేశారు అంటే 30 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించుకున్నాడు. ఆ ప్రకటనను చూసి వీళ్ళు అదే నిజం అనుకుని ఊహాలోకంలో ఉంటూ అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. ఈ రోజున కట్ చేస్తే కూటమి ప్రభుత్వంలో అన్నీ బయటకు రావటం, అరెస్టులు జరుగుతూ ఉండడం, కొడుకే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత తాను మాత్రం పోకపోతానా అనేటువంటి ఒక నిర్ణయానికి ఆయన వచ్చాడు. కాకపోతే ఇన్నేళ్ల పాటు మనము దుర్మార్గాలు చేసాం, దాడులు చేసాం, అనేకమైనటువంటి దౌర్జన్యాలు చేసాం, అవినీతి అక్రమాలు చేసాం. మనమేమో ఇంత హుందాగా బతికిన వాళ్ళం, ఇప్పుడు ఈ టైంలో జైలుకి వెళ్తే పరువు పోతుంది, బయటకు వచ్చి తలెత్తుకుని తిరగలేను నేను. Peddireddy Ramachandra Reddy అంటే పుంగనూరు పుడింగి అనేటువంటి పేరుంది, ఆ పుడింగి కాస్త ఇప్పుడు డింగ్ అయిపోతుంది అని చెప్పేసి అని పాపం ఆవేదన చెందుతున్నటువంటి ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏమిటి ఆ నిర్ణయం అంటే, ఈ పార్టీలో ఉంటే మనల్ని ఎవరూ రక్షించరు, అందుకే పార్టీ మారిపోదాం. మరి పార్టీ మారితే ఆయన ఏమైనా తెలుగుదేశం పార్టీలోకి రెడ్ కార్పెట్ వేసి పిలుస్తారా? పిలవరు కదా. ఎందుకంటే ఆయన మరి అంగళ్ళు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఏ రకంగా దాడి చేయించారు అందరికీ తెలుసుగా. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళేటువంటి సాహసం కాదు కదా, ఆ ఆలోచన కానీ ఆ ఊహ కానీ ఈయనకు కూడా రాదు. ఇంకా పోనీ జనసేనలోకి వెళ్తారా? జనసేనలోకి కూడా రానిచ్చేటువంటి పరిస్థితులు ఉండవు, అక్కడ కూడా డోర్స్ క్లోజ్. మరి ఈ క్రమంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి అంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తాము స్థిరపడాలి, తమ పార్టీని బలోపేతం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి అయితే కనుక ఇప్పుడు మనం గేలం వేస్తే వర్కౌట్ అవుతుంది. అయితే ఆ గేలం అనేటువంటిది నేనొక్కడనే వెళ్తే పెద్ద వాళ్ళకి నా వల్ల ఒరిగేది ఏమీ ఉండదు అనేటువంటి నిర్ణయంతో, అందులోనూ వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి చేర్చుకోకపోవచ్చు. కాబట్టి తనతో పాటుగా ఇంకో 5-6 ఎమ్మెల్యేలని, ఓ 3-4 ఎంపీలని కూడా కలిపి తీసుకెళ్తే అది భారతీయ జనతా పార్టీకి కొంత ఓటు బ్యాంకును పెంచుతుంది, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా బలపడడానికి ఇది ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు మనల్ని తీసుకుంటారు అనేది ఆయన వేసినటువంటి ఎత్తుగడ.
అది అందులో భాగంగానే ప్రస్తుతం వైసీపీలో ఉన్నటువంటి ఆ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడిని తీస్తే ఇంకా 10 మంది ఉన్నారుగా. ఈ 10 మందిలోంచి 5-6గురిని ఒక టీమ్గా చేసి ఈయన bjp లోకి తీసుకెళ్ళిపోవాలి. అలాగే రాజ్యసభ, లోక్సభ కలిపి 11 మంది ఎంపీలు ఉన్నారు కదా, అందులోంచి కూడా ఒక 4-5గురిని ఈయనతో పాటు తీసుకెళ్ళిపోవాలి అనేటువంటి నిర్ణయానికి ఆయన వచ్చారు. ఈ క్రమంలోనే bjp తో కూడా చర్చలు జరిపేందుకు ఆయన సిద్ధమయ్యారు. అయితే మరి అక్కడ హైకమాండ్ నుంచి ఎప్పుడు అపాయింట్మెంట్ వస్తుందో అప్పుడు ఈయన వెళ్ళి కలిసి చర్చలు జరిపి వస్తారు అనేటువంటిది కూడా ఆయన అనుచరగణంలోనే ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అయితే ఈలోపే ఈ అంశం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఏదైతే గనక ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి, ఎమ్మెల్సీలతోటి ఆయన నిర్వహించినటువంటి సమావేశం ఏదైతే వైఎస్ఆర్ఎల్పీ జరిగింది కదా, ఆ సమావేశంలో Peddireddy Ramachandra Reddy పైన సీరియస్ అవ్వడానికి కూడా ఇదే కారణం. ఈ Peddireddy Ramachandra Reddy ఏవైతే ఆలోచనలు చేస్తూ ఉన్నారో పార్టీని వీడి బయటకు వెళ్ళిపోవటం అనేటువంటిది అది జగన్మోహన్ రెడ్డికి ముందే తెలిసింది. ఆయన వెళ్ళడం కాక 5-6 ఎమ్మెల్యేలను కలిపి తీసుకెళ్లిపోయేటువంటి ఆలోచనలో ఆయన ఉన్నాడు అనేది జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. అందుకే ఆ రోజున ఏదైతే వైఎస్ఆర్ఎల్పీ మీటింగ్ నిర్వహించారో ఆ మీటింగ్లో ఒక ఎమ్మెల్యే మనం అసెంబ్లీకి వెళ్తే బాగుంటుంది కదా, మనం వెళ్ళకపోవడం వల్లే మన మీద ఇన్ని విమర్శలు వస్తున్నాయనేటువంటి అంశం తీసుకొస్తే, నేనేమన్నా మిమ్మల్ని వెళ్ళొద్దన్నానా? మీరు వెళ్ళాలనుకుంటే కనుక మీరు ఒక గ్రూప్గా ఫామ్ అయి ఉన్నారు కదా, మీరు ఆ గ్రూప్గా వెళ్ళండి, కావాలంటే మీ గ్రూప్కి లీడ్ చేయడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన ఆ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరునే ప్రస్తావించడం వెనకాతల ఇదే కారణం అనేటువంటిది ఇప్పుడు ఏదైతే కనుక వైసీపీ వర్గాల్లో అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఆలోచన ఇప్పుడు చేసింది కాదు. ఎప్పుడైతే గనక Mithun Reddy అరెస్ట్ అయ్యారో ఆయన జైల్లో ఉన్నప్పుడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దీని మొత్తానికి కూడా రూట్ మ్యాప్ వేసుకుని ఉన్నారు. అప్పుడే ఎమ్మెల్యేలతోటి చర్చలు జరిపారు, ఎంపీలతోటి కూడా చర్చలు జరిపారట. ఇక ఈరోజో రేపో అనేటువంటిది మాత్రం అంటే ఇప్పటికే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ పెద్దల దగ్గరికి రాయబారం కూడా పంపారు అంటూ ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేటువంటి తెలియదు. అయితే దీనికి అటువైపు నుంచి మరి గ్రీన్ సిగ్నల్ వచ్చిందా లేదంటే డోర్స్ క్లోజ్ చేశారా వాళ్ళు అనేటువంటిది ఇంకా ఏమీ తెలియదు. కానీ ఇటీవల జరిగినటువంటి ఒక అంశం, ఇటీవల ఏదైతే కనుక చోటు చేసుకున్నటువంటి ఒక అంశాన్ని చూస్తే మాత్రం ఏమో ఇది నిజమేనా అనేటువంటి అనుమానాలకు కూడా దారి తీసే విధంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే పెద్దిరెడ్డి Mithun Reddy ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అంటే కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి ప్రత్యర్థి పార్టీ. పోనీ ఆ పార్టీకి ఏమైనా ఓ పెద్ద సంఖ్యలో ఎంపీలు ఉన్నారా అంటే లేదు, ఉన్నదే 4 ఎంపీలు. అదే ఈ రోజున కూటమికి చూసుకుంటే 21 మంది ఎంపీలు ఉన్నారు. మరి ఈ రోజున దేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఐరాసాకి, ఐక్యరాజ్య సమితికి పంపించేటువంటి పార్లమెంటరీ బృందం సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ ఎంపీల్లో మిథున్ రెడ్డిని చేర్చారు. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయం. మరి వాళ్ళు అయితే ఈ రోజున tdp, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ఉన్నాయి కదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎవరినైనా సభ్యులను ఎంపిక చేస్తే tdp ఎంపీని ఎన్నిక చేయాలి లేదా జనసేన ఎంపీని ఎన్నిక చేయాలి. వీళ్ళు కాదంటే కనుక భారతీయ జనతా పార్టీకి సంబంధించి పురంధేశ్వరి గారు ఉన్నారు, ఆవిడనైనా కూడా ఎంపిక చేయొచ్చు. కానీ అలా కాకుండా వీళ్ళకి ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిథున్ రెడ్డిని ఎంపిక చేశారు అనంటే దీని వెనక మతలబేమిటి అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి క్రమంలో ఇప్పటికే Peddireddy Ramachandra Reddy ఆయన bjp లో ఉన్న ఏదైతే పెద్దలు ఉంటారో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలతోటి ఆయన టచ్లోకి వెళ్ళారు, రాయబారం పంపారు. మరి ఆయన ఇప్పటికే ఒక డీల్ని కూడా ఫిక్స్ చేసుకుంటా ఉన్నారు. ఆ డీల్ అనేటువంటిది కూడా క్లైమాక్స్కి వచ్చేటువంటి స్టేజ్లోనే ఉంది. అందులో భాగంగానే ఈ రోజున Peddireddy Ramachandra Reddy కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఐక్యరాజ్య సమితికి వెళ్ళేటువంటి ఆ అవకాశం, అంటే పార్లమెంట్ సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో ఐరాసాకి వెళ్ళేవాళ్ళు, ఆ సభ్యులు ఆ బృందంలో ఈయనకి చోటు దక్కడానికి కూడా ఇదే కారణం అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే అతి త్వరలో జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ఒక ఊహించని షాక్ తగలబోతా ఉంది. ఆ ఊహించని షాక్ ఏమిటి అంటే పెద్దిరెడ్డి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా బాయ్ బాయ్ గుడ్ బై చెప్పబోతా ఉన్నారు అనేటువంటిది రాజకీయ పరిశీలకుల తాలూకు అభిప్రాయం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.